పూర్వం వేదాలన్నీ ఒకటిగానే ఉండేవి. అయితే వాటిని వేదవ్యాసుడు నాలుగు విధాలుగా విభజించాడు. అందుకే ఆయన్ను వేదవ్యాసుడు అని అంటారు. అది విభజించినాక ఒకరోజు ఒక అడవి మార్గంలో ఒక చెట్టు కింద ప్రశాంతంగా నిద్రిస్తున్నాడు. అలా నిద్రిస్తున్న సమయంలో ఆయనకు ఒక భయంకరమైన కల వచ్చింది. ఏంటబ్బా అని ఉలిక్కిపడి లేచి చూశాడు. గతంలోకి వెళ్ళి అసలు ఏం జరుగుతుందో చూడాలి అని అనుకుని తపస్సులో కూర్చొని గతంలోకి వెళ్ళి చూశాడు. అలా చూడగానే అక్కడ ఒక పెద్ద యుద్ధం జరుగుతూ ఉంది. ఎటు చూసినా కత్తుల శబ్దాలు, కొన్ని వేల ఏనుగులు, కొన్ని లక్షల గుర్రాలు, కొన్ని వేల రథాలు, ఎటు చూసినా తెగిపడిన తలలు, ముండేలు, కాళ్ళు, చేతులు, అలాగే ఎటు చూసినా కానీ కొన్ని అణుబాంబులు పేలిన శబ్దాలు వినపడుతున్నాయి. అసలు ఎందుకు ఈ యుద్ధం జరుగుతుంది అని పూర్తిగా తెలుసుకోవాలి అని అనుకున్నాడు. అలా తెలుసుకోవడమే కాదు, దాని గురించి రాయడం కూడా చెయ్యాలి అని అనుకున్నాడు. అలా నేను గతంలో ఉంటాను కాబట్టి నేను చెప్పింది చెప్పినట్టు రాయగలిగే ఒక వ్యక్తి కావాలి అని అనుకున్నాడు. ఈ ముల్లోకాల్లో అంత సమర్థుడు ఎవరా అని చూసినప్పుడు అతనికి మన విఘ్నేశ్వరుడు అవపడతాడు. ఆయన విఘ్నేశ్వరుణ్ణే కోరుకోవడానికి గల కారణం ఏమిటి అని అంటే, ఎవరైనా కానీ మహాభారతం అని చెప్పి ఆ పేపర్ వైపు చూస్తే మహాభారతం అనేది ఇంకా రాస్తూనే ఉంటారు. కానీ గణేశుడు మాత్రం మహాభారతం అని రాసి ఇంకా చెప్పబోయే విషయం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అయితే విఘ్నేశ్వరుడు అంత ఫాస్ట్గా రాయగలడు అన్నమాట. అందుకనే విఘ్నేశ్వరుణ్ణి వ్యాసుడు ఎంచుకుంటాడు. వ్యాసుడు ఒకరోజు విఘ్నేశ్వరుని పిలిచి, విఘ్నేశ్వర, నేను ఇప్పుడు గతంలోకి వెళ్ళి అక్కడ జరిగే యుద్ధం మొత్తం నీకు వివరిస్తూ ఉంటాను. ఆ యుద్ధం నేను వివరించే దాని ప్రకారంగానే నువ్వు ఇక్కడ రాస్తూ ఉండు అని అంటాడు. అలాగే అలాగే అని విఘ్నేశ్వరుడు అని అంటాడు. సరే అని వ్యాసుడు గతంలోకి వెళ్ళి తను ఆ యుద్ధం గురించి పూర్తిగా తెలుసుకోవాలి, తెలుసుకొని ఒక్కొక్క విషయంగా విఘ్నేశ్వరుడికి చెప్పాలి అని అనుకున్నాడు. అలా కూర్చోగానే ఆ యుద్ధం మా వంశం వాళ్ళతోటే ఈ యుద్ధం మొదలవుతుంది అని అంటాడు. అప్పుడు గణేశుడు, నీ వంశం వాళ్ళతోటే ఈ యుద్ధం మొదలవుతుంది అని అన్నావు కాబట్టి ఈ యుద్ధంలో నువ్వు కూడా ఉంటావా అని అడిగాడు. అప్పుడు వ్యాసుడు, విఘ్నేశ్వర, నువ్వు చెప్పేది మాత్రమే నువ్వు రాయి, అంతేగాని నన్ను మధ్యలో క్వశ్చన్లు అడిగి డిస్టర్బ్ మాత్రం చెయ్యొద్దు అని అన్నాడు. సరే అని చెప్పి ఆయన కూర్చొని ఈ యుద్ధం మా వంశం వాళ్ళతోటే మొదలవుతుంది. ఫస్ట్ ప్రదీప్ మహారాజు ఆయన మా తాత మా తాత వారసులైన వాళ్ళతోటే ఈ యుద్ధం మొదలవుతుంది అని అంటాడు. ప్రదీప్ మహారాజు ఆయనకి ముగ్గురు కొడుకులు. మొదటి వారు దేవాపి, రెండో వారు బలిక, మూడో వారు దేవతను దేవతనుడు. దేవాపి తనకు ఈ రాజ్యం వద్దు, ఏమీ వద్దు అని చెప్పి ఆయన సన్యాసం తీసుకుని అడవిలోకి వెళ్ళిపోతాడు. బాలిక అనే ఆయన చిన్న చిన్నతనం నుంచి తన మేనమామ కాడ పెరుగుతూ ఉంటాడు. ఇక మూడో వాడు దేవతనుడు. దేవతనుడు తను తన తన రాజ్యానికి రాజు కావాల్సిన వాడు. అలాగా ఒకరోజు పెది మహారాజు ఒక తపస్సులో కూర్చొని ఉన్నప్పుడు ఆయన ఆయన దగ్గరికి ఒక స్త్రీ వస్తుంది. ఆ స్త్రీ వచ్చి తన కుడి తొడపై కూర్చొని నా కోరిక తీర్చాలి అని అడుగుతుంది. అప్పుడు ప్రతి మహారాజు, అమ్మా నువ్వు తెలుసో తెలియకో నా కుడి తొడపై కూర్చున్నావు, ఎడమ తొడ భార్యకు, కుడి తొడ ఇంట్లో సంతానానికి అని అంటాడు. నేను నీ కోరిక తీర్చలేను, నా కొడుకు అయిన దేవవ్రతుడు నీ కోరిక తీరుస్తాడు, నా కాడికి అందగాడు అని చెప్పి ఆ దేవవ్రతుడి దగ్గరికి పంపిస్తుంది. అది దేవవ్రతుడు మరుసటి రోజు గంగను కలిసిన అప్పుడు గంగను చూసి, నువ్వు చాలా అందంగా ఉన్నావు, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని అంటాడు. అప్పుడు గంగ, నాది ఒక షరతు, నేను ఏం చేసినా గానీ నువ్వు నన్ను ఎదురు ప్రశ్నిస్తే నేను వెంటనే నీ దగ్గర నుంచి వెళ్ళిపోతాను, ఈ షరతులకు నువ్వు ఒప్పుకుంటేనే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని అంటాడు. సరే, మహా అయితే ఏం చేస్తుంది, మహా అయితే డబ్బు ఖర్చు పెడుతుంది అని అనుకున్నాడు. సరే అని ఆ షరతులకు ఒప్పుకొని దేవవ్రతుడు ఆమెను గంగని పెళ్లి చేసుకుంటాడు. అలా పెళ్లి చేసుకున్న ఒక సంవత్సరానికి వాళ్ళకి ఒక కొడుకు జన్మిస్తాడు. ఆ కొడుకుని ఆడిస్తూ ఆడిస్తూ ఒక నదిలో పడేస్తుంది. వెంటనే దేవవ్రతుడు చూసిన దేవవ్రతుడు వెంటనే ఎందుకో ఆ కొడుకుని నదిలో పడేశావు అని అడుగుదాం అని అనుకున్నాడు. కానీ ఆమె పెట్టిన షరతులు గుర్తొచ్చి ఎక్కడ ప్రశ్నిస్తే ఆమె వెళ్ళిపోతుందో అని గమనించిన దేవవ్రతుడు అడగలేదు. అలాగే ఏడుగురు పుట్టి పుట్టిన వెంటనే ఆమె అలాగే నదిలో పడేస్తూ ఉంది. ఇక ఎనిమిదో వ్యక్తిని పడేయబోతుండగా ఇక ఆగలేక దేవవ్రతుడు ఎందుకో ఆ బిడ్డని నువ్వు నదిలో ఎందుకు పడేస్తున్నావు అని అడిగాడు. అడిగితే ఈ ఎనిమిది మంది వీళ్ళు రాక్షసులు, ఒక పూర్వజన్మలో రాక్షసులు, వాళ్ళు మానవ జన్మ ఎత్తి వాళ్ళు మరణిస్తే వాళ్ళకు మోక్షం కలుగుతుంది, అందుకనే వాళ్ళని నదిలో పడేసి చంపేశాను. నువ్వు ఈ ఎనిమిదో కుమారుణ్ణి నువ్వు చంపకుండా ఆపావు కాబట్టి ఈ ఈయన్ని నేనే పెంచి నేనే నీకు అప్పచెప్తాను అని చెప్పాడు చెప్పింది. అలా చెప్పి ఆమె నదిలోకి వెళ్ళిపోయి మాయమైపోయింది. అలాగే దేవవ్రతుడు ఒకరోజు అదే సముద్ర మార్గంలో అదే నది మార్గంలో వస్తున్నప్పుడు ఒక బాణాలు వేసిన శబ్దాలు ఆయనకు వినిపించాయి. ఏమిటబ్బా ఈ శబ్దాలు అని ఆయన దిగి అక్కడ దిగి చూశాడు. ఆ నదిలో ఒక పదహారు సంవత్సరాల బాలుడు అలాగే బాణాలతోటి అతి వేగంగా బాణాలు వేస్తూ అవపడ్డాడు. ఆయన దగ్గరికి వెళ్ళి నువ్వు ఎవరు అని అడిగాడు. అడిగితే వెంటనే గంగ ప్రత్యక్షమయ్యి, నేను ఈ కొడుకు మన కొడుకే, మనకు పుట్టినవాడే, దేవవ్రతుడు అనే పేరు పెట్టాను అని అంటుంది. అని ఆయన దేవవ్రతుడికి అప్పచెప్పి వెళ్ళిపోతుంది. గంగ మాయమైపోతుంది. ఆయన తన రాజ్యానికి తీసుకొని వెళ్ళి నా రాజ్యానికి ఒక రాజు దొరికాడు, ఒక వారసుడు దొరికాడు అన్న సంతోషంలో తన రాజ్యానికి తీసుకువెళ్ళి ఆయన్ను అక్కడ ఉంచుతాడు. ఉంటే ఒక అందమైన అమ్మాయి కనిపిస్తుంది. అది అందమైన అమ్మాయి దగ్గరికి వెళ్ళి నేను నిన్ను పెళ్లి చేసుకుని నా రాజ్యానికి రాణిజాంతిగా చూసుకుంటాను అని అన్నాడు. అప్పుడు ఆమె ఆమె పేరే సత్యవతి. ఆ సత్యవతి తన మా తండ్రిని అడిగి అడుగు అని అని చెప్పి వెళ్ళిపోయింది. నెక్స్ట్ వీడియోలో మిగతా కథ నెక్స్ట్ వీడియోలో చెప్దాం.